అయిన వరేణ్యునకు మహాగణపతి స్వయంగా బోధిస్తున్నటువంటి యోగశాస్త్రం ganesha gita. అందులో యోగాభ్యాసం గురించి వివరిస్తున్నారు. ఇక్కడ కర్మయోగము జ్ఞానయోగము చెప్తూ యోగాభ్యాసాన్ని చెప్పారు. యోగాభ్యాసం వల్లనే ఈ కర్మ జ్ఞానము యోగమవుతాయి. ఎందుకంటే మనసు నిల్పశక్తి లేకపోతే మధుర గంట విరుల పూజ ఏమి చేయురా అంటారు త్యాగరాజ స్వామి వారు. మనస్సుని నియంత్రించకపోతే ఏ యోగము పండదు. అందుకు మనోనియంత్రణకు సాధనే యోగాభ్యాసం. ఈ యోగంలో క్రమంగా ప్రాణాయామాదులు చెప్పడమే కాకుండా జపాదులను కూడా కలుపుకోవచ్చు. ఈ యోగాభ్యాసానికి ఎటువంటి వాతావరణం ఉండాలి, ఎలాంటి శారీరక మానసిక స్థితులు ఉండాలో చెప్తూ కొన్ని విషయాలు నిన్నటి వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ కొనసాగింపు. ఏతే దోషాః పరిత్యాజ్యాః యోగాభ్యసనశాలినా. అందుకే ఇప్పటి వరకు ఏ ఏ దోషములు ఉండరాదని నేను చెప్పానో అది గుర్తుపెట్టుకోవాలి. ఆ దోషములు లేకుండా సాధన చేయాలి. అనాదరేహి చైతేషాం స్మృతిలోపాదయో ధ్రువం. అలా కాకుండా ఈ నియమాలపై అనాదరము కలిగిన వారు, అంటే నియమాలను అంగీకరించకుండా సాధన చేసేవారికి స్మృతిలోపాదయో ధ్రువం, స్మృతిలోపాది ప్రమాదాలు కలుగుతాయి సుమా. పైగా సాధకుడైన వాడు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశాన్ని చెప్తున్నాడు ఇక్కడ. నాతి భుంజన్ సదా యోగి నా భుంజన్ నాతి నిద్రిత నాతి జాగ్రత్ సిద్ధిమేతి భూప యోగం సదాభ్యసన్. నా అతి భుంజన్, ఎక్కువ తినరాదు. అదేవిధంగా నా అభుంజన్, అసలు తినకుండా ఉండరాదు. అలాగే పూర్తిగా నిద్రను విడిచిపెట్టినా ప్రమాదమే, ఎక్కువ నిద్రపోయినా ప్రమాదమే. అందుకే ఈ కౌశలం చాలా అవసరం. ఏది ఎంతవరకు ఆ రెగ్యులేషన్ తెలియాలండి, నియంత్రణ చాలా అవసరం అని చెప్తున్నాడు ఇక్కడ. అందుకే ఆధ్యాత్మికత అంటే ఏమిటో కాదు, చక్కగా బ్రతకడం, సరిగ్గా బ్రతకడం, అద్భుతంగా బ్రతకడం, ఇదే the art of living అంటారు ఇక్కడ. జీవించే విధానం అదో కళ, ఆ కళే ఆధ్యాత్మికత, అది తెలుసుకోవాల్సింది. నాతి భుంజన్ సదాయోగి, పైగా ఇహంలోనే ఆయురారోగ్యాలతో భగవద్ అనుభూతిని ఇక్కడే పొందడానికి పనికొచ్చేలా చేస్తుంది ఆధ్యాత్మికత. అంటే ఈ జీవితం ఏదో వెళ్ళదీసి పోయిన తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతే చాలండి అనుకోవడం కాదు ఆధ్యాత్మికత. ఈ జీవితంలో ఈ శరీరంతో ఉండగానే మనం భగవద్ అనుభూతిని పొందగలగాలి. అలా పొందగలిగితేనే మనం భగవంతుడిని పొందగలం. అంతేగాని ఇక్కడ పొందలేకపోతే ఎక్కడా పొందలేం, ఇది తెలుసుకోవాలి. అందుకే మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులు కానివారలకు అంటారు త్యాగయ్య. జీవించి ఉండగానే ముక్తిని పొందగలిగితే వాడు మోక్షాన్ని పొందినట్లు. అంతేగాని బ్రతుకులో భగవద్ అనుభూతి లేనప్పుడు తర్వాత ఎప్పుడో పోయోకొస్తుందని కూడా భ్రాంతి. ఆ భగవద్ అనుభూతి కోసం కావలసిన సాధనా విషయములు ఇవన్నీ కూడా. నాతి భుంజన్ సదాయోగి నా భుంజన్ నాతి నిద్రిత, అతి నిద్ర అతి భోజనము లేకుండా ఉండాలి. అలా సాధన చేయాలని వివరిస్తున్నాడు ఇక్కడ.
ఈ విధంగా శాస్త్రం మనకి ఎలా భోజనం చేయాలో కూడా చెప్పారు. శుచి అయిన భగవదర్పితమైన భోజనాన్ని భగవద్భావనతో మన శరీరంలో జ్వలించేటువంటి జఠరాగ్ని అనబడే భగవత్ స్వరూపంలో యజ్ఞము చేస్తున్న భావనతో పుచ్చుకోవాలి. ఆ పుచ్చుకున్నప్పుడు శుచి అయిన సాత్వికమైన ద్రవ్యాన్ని తీసుకోవాలి. ఏది తినడం వల్ల శరీరానికి హితమో అది స్వీకరించడమే యోగము, ఇది తెలుసుకోవాలి. అందుకే ఆధ్యాత్మిక సాధనలో పురోగమించాలంటే ఇది నియమం అండి. హితభుక్, మితభుక్, ఋతభుక్ మూడు రకాలుగా చెప్పింది శాస్త్రం ఇక్కడ. హితమైన తినాలి, మితంగా తినాలి, ధర్మముతో సంపాదించింది భగవంతుడికి నివేదించి తినాలి, అది ఋతభుక్ అంటారు దాన్ని. ఈ మూడు విధాలుగా ఉన్న పదార్థాన్ని భుజించాలి. సంకల్పజాంచజేత్ కామా నియతాహార జాగరః. నియత ఆహార జాగరః, నియమితమైన ఆహారము జాగరము, ఈ రెండు ఉండాలని. ఈ రెండు చాలా ప్రధానం. ఆహారం, జాగరం. జాగరం అంటే మెలకువ అని అర్థం. అంటే ఎంత నిద్ర అవసరమో అంత నిద్ర ఉండాలి, ఎంత మెలకు అవసరమో అంత మెలకు ఉండాలి. అది జాగరము అంటే. నియత ఆహార జాగరః, నియమితమైన ఆహార జాగరములు ఎవరికి ఉంటాయో వారు క్రమంగా కామక్రోధాలను జయించగలరు. అంతేగాని ఏది పడితే తినేస్తూ ఉంటే కామక్రోధాలు జయించడం కూడా కష్టమే. ఎందుకంటే ఇంద్రియాలు నిగ్రహించగలగాలంటే అవి నీ కంట్రోల్లో ఉండాలి అంటే వాటిని నియతాహార జాగరములతోనే చేయాలి. చేసి నియమ్య ఖగణం బుద్ధ్యా విరమేత శనైశనై, ఈ విధంగా నియమితమైన ఆహార విహారాలతో ఖగణం అనగా ఇంద్రియ సమూహాన్ని నియమ్య నియమించు, దేనితో? బుద్ధితో సహా నియమించితే ఆ నియమం ఎలా జరగాలి? హఠాత్తుగా జరగదు. ఇది తెలుసుకోవాలి. ఇంకా మఠం వేసి పది రోజులు సాధన చేసి ఇంకా మనసు నిగ్రహింపబడట్లేదండి అని అనరాదు, నిరుత్సాహపడరాదు. విరమేత శనై శనైహి, మెల్లగా మెల్లగా అని ఒక మాట అన్నాడు ఇక్కడ. ఎందుకంటే బహిర్విషయాల్లో పరిగెత్తడం ఈ జీవుడికి అనేక జన్మల నుంచి అలవాటైంది. అనేక జన్మల అభ్యాసాన్ని కాసింత ఆధ్యాత్మిక అభ్యాసంతో మనం వదులుచుకోవడం కష్టం. అందుకే అంత అభ్యాసాన్ని వదిలించుకోవాలంటే మళ్ళీ అంత అభ్యాసం చేయాలి. చెడుని ఎంత అలవాటు చేసుకున్నామో దాన్ని వదిలించుకునే మంచిని అంత అలవాటు చేసుకోవాలి. ఇదే అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే అని భగవద్గీతలో చెప్పినటువంటి వాక్యం.